భూమి మీద మూడు లోకాల ఆయనకి మించినటువంటి బలవంతుడు, త్యాగమూర్తి, తనకంటూ ఏమి ప్రత్యేకమైన లక్ష్యం లేకుండా కేవలం లోక కళ్యాణం కోసమే పనిచేసినటువంటి వాడు. సర్వ శుభ లక్షణాలు ఎక్కడున్నాయ్యా అంటే ఆంజనేయ స్వామిలో ఉంటాయి. అట్లాగే ఒక మోడల్ పర్సనాలిటీ భారతదేశానికి ఆంజనేయ స్వామి అని చెప్తారు. ఎన్నో పుస్తకాలు ఉంటాయి మనకి, ఎన్నో గ్రంథాలు ఉంటాయి అన్నమాట. అందులో ప్రతి దేవతకి ఏదో ఒక చిన్న లోపం చూపెట్టొచ్చు మనం. ఆ పరిస్థితులను బట్టి ఎక్కడైనా చిన్న మిస్టేక్ జరిగి ఉండొచ్చేమో. ఆంజనేయ స్వామికి మాత్రం ఎక్కడ వంక చూపెట్టడానికి అవకాశం లేదు. రామచంద్రుడిలో ఉంటాయి, మళ్ళీ ఆంజనేయ స్వామిలో కూడా ఉంటాయి అన్నమాట. ఆంజనేయ స్వామిలో బ్రహ్మచర్యం ఉంటుంది. బ్రహ్మచర్యం ఏమవుతుందంటే వీలైనంత వరకు ఆ నిష్ట కొంత ఉన్నట్లయితే వాళ్ళలో ఆ శక్తి ఉంటుంది, ఒకే లక్ష్యం ఉంటుంది అన్నమాట.
రెండు వేల ఇరవై ఆరులోని మొదటి రోజు మేమందరం కలిసి చాలా మంచి ప్రదేశానికి వెళ్ళాము. ఇలాంటి ప్రదేశానికి వెళ్తామని మేము అనుకోలేదు. అనుకోకుండా చేసిన ఈ ప్రయాణం మా జీవితంలో ఇంకో గుర్తుండిపోయే మంచి జ్ఞాపకంగా మారింది. ఈ రెండు వేల ఇరవై ఆరుని ఎలా మొదలు పెట్టాలని మనసులో చిన్న అలజడి ఉండేది. ఆ చిన్న అలజడిని కూడా ఈ ప్రదేశం దూరం చేసేసింది. చివరి వరకు చూడండి, కన్ఫామ్గా ఈ వీడియో అందరికి నచ్చుతుందని నా నమ్మకం. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి జై హనుమాన్ అని కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
దేవుడు అనేది అంటే ఉద్దేశం ఏంటంటే అంత complete positive thinking, positive activity ఉంటుంది. ఇక్కడికి వచ్చారు, కొద్ది ఐదు నిమిషాలు ఉన్నారు. ఈ ఐదు నిమిషాలైనా నెగిటివ్ ఆలోచించుకుని ఉంటాం కదా. మన గుళ్ళోకి వెళ్ళినప్పుడు బయట ఎంతగా నెగిటివ్గా ఆలోచించే వాళ్ళమైనా సరే, దొంగలైనా, రౌడీలైనా, కూనీకూరులైనా, గుళ్ళోకి వెళ్ళేప్పుడు మాత్రం కాసేపు పాజిటివ్గా ఉంటుంది ఆలోచన. ఇప్పుడు కాసేపు ఆపుదాంలే అని చెప్పేసి. ఎందుకు వెళ్ళాలి అంటే గుడికి, ఇట్లా మనం మన ఆలోచన ఏదైతే చేస్తూ ఉంటుందో అట్లా లాక్కెళ్తుంది ఆలోచన. కొద్దిసేపు ఏమో మనం ఆలోచిస్తాము, తర్వాత దాని పవర్ మనల్ని డామినేట్ చేసి ఆ ఆలోచనల తరంగాలు మనల్ని లాక్కెళ్ళిపోతాయి అన్నమాట. అది పాజిటివ్ అయితే బాగానే ఉంటుంది, నెగిటివ్ అయితే ఇబ్బంది అవుతుంది కదా. అందుకని చెప్పేసి ఎప్పుడైతే మనం అప్పుడప్పుడు గుడికి వెళ్తామో, మనం ఒకవేళ నెగిటివ్లో ఉన్నాం అనుకోండి, అంటే కాసేపు ఆగుతుంది. అక్కడికి వెళ్ళేసరికి పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. కాసేపు ఆగుతాం కనీసం థాట్. మళ్ళీ మనల్ని ఎవరో ఒకరు నాబోటి వాళ్ళు చెప్పేవాళ్ళు ఉంటారు అక్కడ. కనీసం అక్కడ దేవుడు నామని చెప్తాం, కాసేపు ఆలోచిస్తాం ఏ దేవుడు ఉన్నారని చెప్పేసి. అట్లాగే ఇంతమంది భక్తులు వస్తూ ఉన్నారా, ఇట్లా వీళ్ళు వీళ్ళు వస్తున్నారా అంటే ఒక విధంగా కంప్లీట్గా పాజిటివ్గా ఆలోచించడం జరుగుతుంది. ఐదో పది పదిహేను నిమిషాలైనా కనీసం. ఎప్పుడైతే అట్లా పాజిటివ్ ఆలోచించడం మొదలు పెట్టామో లోపల ఉన్న ఆల్రెడీ ఉన్న నెగిటివ్ వైబ్రేషన్ ఉంది, థాట్స్ వైబ్రేషన్ సబ్సైడ్ అయిపోతుంది.
ఉద్ధరేదాత్మన ఆత్మానం ఆత్మానం సాధయేత్ అంటారు భగవద్గీత చెప్తుంది. నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి, నిన్నెవ్వరూ ఉద్ధరించరు. నీ మనసు మంచి మార్గంలో వెళ్తుంటే నీకు నిన్ను నువ్వు డెవలప్ చేసుకుంటావు. అదే కనుక నీ మనసు ఏమైనా తేడా తప్పిందా నిన్ను నువ్వే పతనం చేసుకుంటావు. ఏ మనిషిని ఎవరు డెవలప్ చేయలేరు. మనం ఎప్పుడు కూడా ఎదుటి మనిషిని అన్ని దగ్గర అందరి దగ్గర నుంచి నేర్చుకుంటాం. మనం మనిషి ఎదగాలి అంటే మంచి వ్యక్తులతో స్నేహం చేయాలని చెప్తారు మహా. సత్సంగం అంటారు ఇదే. మంచి వ్యక్తులతో స్నేహం చేయాలి ఎప్పుడైనా మనిషి ఎదగాలి అంటే. గొప్ప లక్ష్యం పెట్టుకొని స్నేహం కనుక మంచిది కాకపోతే ఎక్కడున్న గొంగళి అక్కడే ఉంటుంది. స్నేహితులను మంచి వాళ్ళని ఎన్నుకోవాలి. స్నేహితులంటే ఇక్కడ వ్యక్తులు ఉంటారు, మరి కొంతమందికి ఇంట్రావర్ట్ అయి ఉంటారు అనమాట. అంటే పెద్దగా ఫ్రెండ్షిప్ చేయకపోవచ్చు. అటువంటి వారికి మంచి స్నేహితులు ఎవరంటే మంచి పుస్తకాలు. ఏ మంచి బుక్ చెప్పినా సరే మన జీవితాల గురించి ఏది చెయ్యాలి ఏది చేయకూడదు చెప్తాయి అన్నమాట. దాని ప్రకారం కొన్ని మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి. ప్రతి క్షణం కూడా ఎలా సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం ఎలా చేస్తున్నాము, మనస్సు ఎనర్జీ ఎలా వేస్ట్ చేసుకుంటున్నాము, శారీరక ఎనర్జీ ఎలా వేస్ట్ చేసుకుంటున్నాము, టైంని ఎలా వేస్ట్ చేసుకుంటున్నాము, ఇవన్నీ చెప్తాయి అన్నమాట. ఏదో ఒక మంచి పుస్తకాన్ని తీసుకొని మీరు రెగ్యులర్గా చదవడం, మంచి ఫ్రెండ్షిప్ని కలిగి ఉండడం, అట్లా వెళ్తూ మంచి వైపు వెళ్ళటం మొదలెట్టడానికి మంచి స్నేహితులతోటి కనెక్ట్ అయిపోతాం అన్నమాట. లేదు మళ్ళీ బ్యాడ్ ఫ్రెండ్షిప్లోకి వెళ్ళిపోయామంటే యథాస్థితికి వచ్చేస్తాం. ప్రతి వ్యక్తికి లైఫ్లో సక్సెస్ కావాలని ఉంటుంది, అవునా కదా? అందరూ నిరంతరం అదే తప్పదు. మీరు ఇంతమంది ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, ఒకరికొకరు స్నేహం చేస్తున్నామంటే ఏదో తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఏ మూమెంట్ అయినా సరే, ఏ యాక్షన్ అయినా సరే, ఏ థింకింగ్ అయినా ప్రతి మనిషి ఎదగాలని చూస్తాం. ఎదగాలంటే ఎలాగా? మంచి బుక్స్ చదవాలి, మంచి స్నేహాలు చేయాలి, మంచి ప్లేసులకు వెళ్తూ ఉండాలి. గుడ్ హ్యాబిట్స్ ఏమిటో చూసుకోవాలి. ఒక హ్యాబిట్ అన్న మంచిది కనుకుంటే అది మనల్ని మంచి వైపు నడిపిస్తుంది. దాని టేస్ట్ తెలియటం మొదలు పెడితే మనం నెమ్మది నెమ్మదిగా పాజిటివ్ డెవలప్ చేసుకుంటాం. మీకు తెలుసు, మనకి పురాణాల్లో రాముడు సత్యాన్నే పలుకుతూ ఉంటాడు, ధర్మరాజు సత్యాన్నే పలుకుతాడు కదా, హరిశ్చంద్రుడు సత్యాన్నే పలుకుతాడు, భీష్ముడు కూడా అలాగే ఉండేవాడు, బ్రహ్మచర్యాన్ని పాటిస్తాడు. వాళ్ళ జీవితానికి ఏదో ఒకటి పెట్టుకుంటారు మంచిదన్నమాట. దాన్ని మాత్రం ప్రాణం కంటే ఎక్కువగా భావిస్తారు. ఎప్పుడైతే ప్రాణం కంటే ఎక్కువగా భావించారో ఆ నియమం మనల్ని కాపాడుతూ ఉంటుంది అన్నమాట. ఒక్క మంచి లక్షణాన్ని పెట్టుకుంటారు, దాన్ని కా అది ఎన్ని తప్పులు చేసినా దాని నుంచి అది కాపాడుతుంటుంది. మళ్ళీ నలభై రోజులను ఇరవై ఒక్క రోజులను వ్రతాలు చేపడతారు కదా. ఈ అయ్యప్ప స్వామి మాలలు వేసుకునేదంతా దానికోసమే అనమాట. అయ్యో మనకేదో బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, దీని నుంచి బయటపడలేకపోతున్నామే, సాధించాలనుకుంటున్నాం, ఎక్కడో పొరపాటు జరుగుతుంది, సంసార జీవితంలో పడిపోయాం, ఏదేదో వ్యాపారాల్లో పడిపోయాం, బయటికి రాలేకపోతున్నాం, మనల్ని గురించి మనం కాసేపు ఆలోచించుకోలేకపోతున్నామే, దారి తప్పామా లేకపోతే కరెక్ట్గా ఉన్నామా అర్థం కాదు. అట్లా ఈడ్చుకొని పోతా ఉంటుంది కాలం.
మాల వేసుకుంటారు అనమాట. మాల వేసుకున్నప్పుడు ఇంట్లో వ్యవహారాలకు దూరంగా ఉంటాంగా, మనల్ని ఎవరు విసిగించరు. అప్పుడు ఒక పాజిటివ్ వేలోకి వచ్చేస్తాం. వచ్చినప్పుడు ఇంకా కాసేపు ఇంట్రావర్ట్ అయ్యి ఆలోచించుకోవడం మొదలెడతారు అనమాట. కొంతమంది బయటపడగలుగుతారు కొన్ని సమస్యల నుంచి. ఎందుకంటే చేసే పని ఏదైనా రాంగ్ ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకుంటూ ఉంటే మంచి మార్గంలోకి వస్తే మళ్ళీ లైఫ్ సక్సెస్ అవుతుంది అనమాట. ట్రాక్ మీదకి వచ్చేస్తుంది. ఏదో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, అవి లాక్కెళ్తూ ఉంటాయి అనమాట. దాని నుంచి మనం బయటపడాలి అంటే ఇట్లాంటివి ఏదన్నా తీసుకోవాలి, నిర్ణయాలు తీసుకోవాలన్నమాట. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం ఇక్కడ బండ మీద చెక్కబడింది.
హ్మ్.
ఇది దాదాపుగా ఏడు వందల సంవత్సరాల క్రితం చెక్కిందని చెప్తూ ఉంటారు అనమాట.
హ్మ్.
ఇది కొండవీటి రాజ్యం ఉంటుంది.
హ్మ్.
ఈ కొండ చుట్టూ కూడా అక్కడొకటి అక్కడొకటి ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉంటాయి.
హ్మ్.
అటువంటిదే ఇది కూడా అనమాట. ఇది ఇంతకుముందు ఈ చిన్నపాటి టెంపుల్ కూడా ఉండేది కాదు. గాలికి తడుస్తూ ఎండుతూ అట్లాగే వానకి తడుస్తూ ఉండేది అనమాట.
హ్మ్. హ్మ్.
ఒక థర్టీ ఇయర్స్ క్రితం మా నాన్నగారు ఇక్కడ జపం చేసుకుంటూ కాస్త తప చేసుకుంటూ వచ్చి ఈ గుడి కట్టించారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది దాతలు వచ్చి ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఆ చెట్లు అవన్నీ చక్కగా పెంచి ఒక వనంలాగా చేశారు.
హ్మ్.
అప్పటి నుంచి జనాలు మీలాగనే చాలా మంది వచ్చిపోతూ ఉంటారు.
హ్మ్.
కార్తీక మాసానికి వాటికి హోమాలు చేస్తుంటారు, ఇక్కడ వనభోజనాలు చేస్తుంటారు. మేము కూడా ఒక థౌజండ్ పీపుల్కి కార్తీక మాసంలో భోజనాలు పెడుతుంటాం అనమాట.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం.
హ్మ్.
చక్కగా వచ్చిపోతూ ఉన్నారు జనాలు. ఇంకా కొంతమంది వచ్చేసి అమావాస్యకి పౌర్ణానికి వచ్చి ఇక్కడ నిద్ర కూడా చేసిపోతూ ఉంటారు.
ఓకే. ఓకే.
కొంతమంది పిల్లలు సాఫ్ట్వేర్ పిల్లలు అన్నమాట, ఎంబీఏ వాళ్ళు ఎంసీఏ వాళ్ళు చదువుకొని ఉద్యోగాలు రావాలని మొక్కుకున్నారంట.
హ్మ్. హ్మ్.
ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఇదిగో ఈ షెడ్ ఇట్లాంటివన్నీ వేశారనమాట. ఇక్కడికి రావడం చేత మీకు ఒకటి జరుగుతుంది.
ఓకే. హ్మ్.
ఎప్పుడైనా సరే ఏదైనా కోరిక కోరుకోవాలంటే దేవుణ్ణి సత్వగుణంలో ఉన్నప్పుడు కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది అన్నమాట.
హ్మ్.
సత్వగుణం అంటే శాంతంగా ఉండాలి. కోపంతో ఉన్నప్పుడు కానీ, ఉద్రేకంగా ఉన్నప్పుడు కానీ, అలజడిగా ఉన్నప్పుడు కానీ కోరికలు కోరుకుంటే నెరవేరు.
హ్మ్.
సత్వగుణం అంటే శాంత గుణంతో ఉండాలన్నమాట. ఈ ఈ లోపలికి రావడం వల్ల ఏమవుతుందంటే ఏమి శబ్దాలు వినపడవు, ఎవరు మనుషులు ఉండరు, జంతువులు కోతులు తప్పితే ఏముండవు, పక్షులు కూడా తిరగవు.
హ్మ్.
కొద్దిసేపు అయ్యేసరికల్లా మన ఆలోచనలన్నీ శాంతిస్తాయి అన్నమాట. పొద్దు నుంచి సాయంత్రం దాకా ఉంటే ధ్యానం చేసినటువంటి ఫీలింగ్ వస్తుంది మీకు.
హ్మ్.
ఇప్పుడు కళ్ళు మూసుకొని గంటలు గంటలు ధ్యానం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ కూర్చొని పొద్దున్న సాయంత్రం దాకా కూర్చుంటేనే ఒక ధ్యానం చేసినటువంటి మనసు ప్రశాంతత వస్తుంది. ఆ శాంత స్వభావంతో ఉన్నప్పుడు మనం ఏదైనా సరే మనస్ఫూర్తిగా భగవంతుని కనుక కోరుకున్నట్లయితే అది జరుగుతుందని చెప్పేసి మహాత్ములు చెప్తూ ఉంటారు అనమాట. ఇక్కడికి రావటం వల్ల అదే ఫెచ్చింగ్ ఎవరికైనా సరే ఈ అలజడి తగ్గుతుంది, మనసు శాంతిస్తుంది. స్వామిని ఇక్కడైనా కావచ్చు, ఇంక ఏ దేవతనైనా సరే ఇట్లాగే కొండల మీద కానీ అడవుల్లో కానీ ఇలాగే కోరుకోవడం వల్ల మనకి కోరికలు నెరవేరుతాయి ఉంటాయి అన్నమాట.
Thanks అండి.
ఇంకా గురువుగారు మా అందరి గురించి అడిగి మా గురించి తెలుసుకొని మాకు చాలా సలహాలు ఇచ్చారు. ఈ వీడియోలో ఉంది కొంచెం మాత్రమే. గురువుగారి మాటలు వింటూ వీడియో రికార్డ్ చేయాలన్నదే మర్చిపోయాం. ఇంకా ఈ ఆలయం చెంగీస్ ఖాన్ పేటలో ఉంది. ఇది కొండవీడు దగ్గర ఉంటుంది. కొండవీడు చూడడానికి వచ్చినప్పుడు కొంచెంమంది ఈ ఆలయం దగ్గరకు కూడా వస్తూ ఉంటారు. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే లైక్ చేసి జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు మీరు చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.